రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త గైడ్ లైన్స్ మే ఒకటవ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. దీని ప్రకారం బ్యాంకులు ఇకపై ఏటీఎం ట్రాన్సాక్షన్ ఛార్జీలను పెంచనున్నాయి. ఇకపై మీరు మీ ఖాతాలోని డబ్బులు తీయడానికి మాత్రమే కాదు, ఇకపై బ్యాలెన్స్ చెక్ చేసుకున్న ఛార్జీలు వసూలు అవుతాయి. దీంతోపాటు మినీ స్టేట్మెంట్ చెక్ చేసుకోవడం, అలాగే ఇతర ఏటీఎం సేవలన్నింటికీ అదనపు ఛార్జీలు వసూలు చేసుకోమని బ్యాంకులకు ఆర్బీఐ అనుమతి అందించింది. అయితే ఈ ఛార్జీలు అనేవి బ్యాంకులను బట్టి మారుతూ ఉన్నాయి. ఆర్బీఐ కొత్త రూల్స్ ప్రకారం మెట్రో నగరాల్లో నెలకు మూడు సార్లు మాత్రమే డబ్బులు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. నాన్ మెట్రో నగరాల్లో నెలకు ఐదు సార్లు క్యాష్ విత్డ్రా చేసుకునే అవకాశం ఉచితంగా ఉంది. ఫ్రీ లిమిట్ దాటి క్యాష్ విత్డ్రా చేసుకున్నట్లయితే ఒక్కో withdrawal పైన ఇరవై మూడు రూపాయలు ప్లస్ ట్యాక్స్ ఛార్జ్ వసూలు చేస్తారు. అలాగే బ్యాలెన్స్ చెక్, పిన్ మార్పు వంటి నాన్ ఫైనాన్షియల్ సేవలకు కూడా ఛార్జీలు పెంచుకునే అవకాశం కల్పించారు. దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్రతి నెల ఐదు సార్లు ఎస్బీఐ ఏటీఎం సెంటర్లలో ఉచితంగా ట్రాన్సాక్షన్లు జరుపుకునేందుకు అనుమతి ఇచ్చారు. ఇతర బ్యాంకుల ఏటీఎంలలో పది సార్లు మాత్రమే ఉచితంగా డబ్బు విత్డ్రా చేసుకోవచ్చు. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంక్లో నెలకు మూడు సార్లు మాత్రమే డబ్బు ఫ్రీగా విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రీ లిమిట్ అనంతరం ఇరవై మూడు రూపాయలు ప్లస్ ట్యాక్స్ ప్రతి క్యాష్ withdrawal కి చెల్లించాల్సి ఉంటుంది. అయితే నాన్ ఫైనాన్షియల్ సేవలు మాత్రం ఉచితంగా ఉంచారు. పంజాబ్ National బ్యాంక్ మే తొమ్మిది నుండి ఫ్రీ లిమిట్ దాటి క్యాష్ విత్డ్రా చేసుకున్నట్లయితే ఒక్కో withdrawal పైన ఇరవై మూడు రూపాయలు ప్లస్ ట్యాక్స్ ఛార్జ్ వసూలు చేస్తారు. నాన్ ఫైనాన్షియల్ సేవలపైన పదకొండు రూపాయలు వసూలు చేస్తారు. ఇండస్ఇండ్ బ్యాంక్ ఇతర బ్యాంకుల ఏటీఎంలలో విత్డ్రాల్స్ పైన ఇరవై మూడు రూపాయల ఫ్లాట్ ఛార్జ్ వసూలు చేయనున్నారు. అయితే సొంత బ్యాంక్ ఏటీఎంలలో మాత్రం ఫ్రీ లిమిట్ దాటి క్యాష్ విత్డ్రా చేసుకున్నట్లయితే ఒక్కో withdrawal పైన ఇరవై మూడు రూపాయలు ప్లస్ ట్యాక్స్ ఛార్జ్ వసూలు చేస్తారు.